नमस्कार, मैं हूं पल्लवी, आप सभी का ग्राम सेवा न्यूज चैनल में तहे दिल से स्वागत करती हूं। ग्राम सेवा न्यूज चैनल महाराष्ट्र में भिवंडी, शिरडी, सूरत, नासिक, सोलापुर, बेंगलोर, इन सभी शहरों में गुजराती के साथ साथ मराठी, तेलुगु और हिंदी माध्यम के द्वारा प्रसिद्ध हुए। आज ही ग्राम सेवा न्यूज चैनल को सब्सक्राइब करें, शेयर करें और लाइक करें।
పవర్లూమ్ కార్మికులకు, వార్పిన్ కార్మికులకు, వైపని కార్మికులకు తెలియజేయనిది ఏమనగా పంతొమ్మిదవ తారీఖు గురువారం రోజున మెరుపు సమ్మె చేయడం జరుగుతుంది. దీనికి అందరూ భాగస్వాములై రావాలని కోరుచున్నాము సంఘం తరపున. ఎందుకంటే మనకు ఇప్పటి వరకు కూలీ అనేది పెరగక టైం అయిపోయింది. టైం అయిపోయి ఒక ఏడెనిమిది మాసాలు అవుతున్నది. ఆర్వీఎం క్లాత్ వచ్చింది, దానికి మన కూలీ ఎంతో నిర్ణయించలేదు. ఇప్పుడు గవర్నమెంట్ ప్రతిసారి చెప్తున్నది మన కార్మికుల కూలీ ఎంత నిర్ణయించినాక మన మనకు బయట పెడతా అని చెప్పి ఇప్పటివరకు బయట పెట్టలేదు. కొత్తగా వచ్చింది ఇప్పుడు పవర్లూమ్ యజమాన్యం చేసింది. యజమానులు చేసినప్పుడు మనం కూడా మన వాటా ఎంత అనేది కూడా మనం అడిగే హక్కు మనకు ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్క కార్మికుడికి తెలియజేస్తున్నాం. ఇదివరకు పదిసార్లు చెప్పినా రాలేదు. ఎందుకంటే మన కంట్లో మనమే ఏలుకునే పరిస్థితికి వస్తుంది. ప్రతి ఒక్క కార్మికుడు పంతొమ్మిది తారీఖు నుండి వచ్చి విజయం విజయవంతం చేయాలి. ఎందుకంటే ఇప్పుడు పనులు లేక చనిపోయింది మన కార్మికులే. కానీ ప్రయోజనం చేసుకొని డెవలప్ అయ్యేది అంతా పవర్లూమ్ యజమానులు డెవలప్ అవుతారు, వాళ్ళకే సంక్షేమ పథకాలు వస్తున్నాయి, మనకు అసలే. కాబట్టి మనం పోరాటం చేస్తేనే మనకు ఏమైనా ఉపయోగం ఉంటుంది. కాబట్టి పంతొమ్మిది తారీఖు అందరూ ప్రతి ఒక్క కార్మికుడు తొమ్మిది గంటలకు జౌళి శాఖ ఆఫీసు వద్దకు రాగలరు. ఎందుకంటే ఇప్పుడు మనం చేసే పోరాటం మీద ఆధారపడి ఉంటుంది. ఎవరో చేస్తారు, ఏమో సంఘం చేస్తుంది కావచ్చు, వాళ్ళు చేస్తే నాకు అయిపోతుంది ఆలోచన మీరు చేయకండి. ఎందుకంటే ఇప్పుడు మనం చేసే పోరాటం మీద మనకు సంక్షేమం ఉంటే గవర్నమెంట్ దిగస్తుంది. మనం ఇంటికాడ ఉంటే ఎవరో చేస్తే వస్తే కూడా చాలా తప్పు. ఆ తప్పుదోవలో పోయి మనం నష్టపోతున్నాం. కాబట్టి ప్రతి ఒక్క కార్మికుడు ఆలోచన చేసి పంతొమ్మిది తారీఖు నాడు ఉదయం తొమ్మిది గంటలకు వచ్చి మన యొక్క సమస్యలను గవర్నమెంట్కి తెలిసే విధంగా మనం పోరాటం చేస్తేనే సక్సెస్ అవుతాం. కాబట్టి ఆ రోజు అందరు రావాలి. దీనికి అందరు గమనించి వార్పిన్ తరపున కోరుతున్న ప్రతి ఒక్క వార్పిన్ కార్మికుడు ఆ రోజు వార్పిలను బంద్ పెట్టి తొమ్మిది గంటలకు జౌళి శాఖ ఆఫీసు వద్దకు వచ్చి ఒక్కరోజు మెరుపు సమ్మెలో పాల్గొని విజయం చేయగలని కోరుతున్నాం.
పవర్లూమ్ కార్మికులకు, వార్పిను వైపని కార్మికులందరికీ మరి ఆర్వీఎం క్లాత్తో పాటు పాలిస్టర్ కూలీ పెంచాలని, అట్లాగే వర్కర్ టు ఓనర్ పథకాన్ని అమలు చేయాలని, రెండు వేల ఇరవై మూడు సబ్సిడీని వెంటనే విడుదల చేయాలని, కార్మికులందరికీ ఏదైతే అనుబంధ రంగ కార్మికులందరికీ కూడా మరి నిరంతరం ఉపాధి కల్పించాలని తదితర డిమాండ్లతోటి గురువారం పంతొమ్మిదవ తేదీ నాడు ఒకరోజు మెరుపు సమ్మె ఇవ్వడం జరిగింది. ఈ మెరుపు సమ్మెను వార్పిన వైపని పవర్లూమ్ కార్మికులందరూ పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేయాలని సిఐటియుగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. అందరూ తొమ్మిది గంటల వరకు మీ మీ పనులన్నీ బంద్ పెట్టుకొని మరి చేనేత జౌళి శాఖ బీవై నగర్ ఆఫీస్ వద్దకు తొమ్మిది గంటల వరకు చేరుకోవాలని ఈ సందర్భంగా ప్రతి ఒక్క కార్మికులందరికీ తెలియజేస్తూ ఉన్నాం. ఇప్పటికే మరి సంవత్సర కాలంలో కార్మికుల పని లేక, ఒక దిక్కు కూలీ లేక, మరి కొత్త ఆర్డర్లు వచ్చినా కూడా దాని కూలీ ప్రభుత్వం నిర్ణయించలేదు. మరి మేము వారం పది రోజుల క్రితమే చేనేత జౌళి శాఖ ఏడీ గారికి మరి ఆర్వీఎం కాల క్లాత్కు సంబంధించిన అన్ని రంగాల కార్మికుల కూలీ పెంచాలని విని వినతి పత్రం ఇవ్వడం జరిగింది. కానీ కార్మికుల సమస్యలు అనేది మొత్తానికి ప్రభుత్వం కావచ్చు, ప్రజాప్రతినిధులు కావచ్చు, ఎవరు పట్టించుకునే పరిస్థితి లేదు. కేవలం యజమానులు ఆసాంలో చుట్టే మరి వీళ్ళందరూ వాళ్ళ సమస్యల గురించి మాట్లాడుతుంది తప్ప ఇప్పటివరకు ఒక కార్మికుడి గురించి మాట్లాడే దాఖలు లేవు. మరి కార్మికులు అనేటువంటి సిరిసిల్ల లేరట, మరి కార్మికులు అసలు పనే చేస్తలేరట అనే లెక్కల ధోరణిలో ఇక్కడ ఈ అధికారులు కావచ్చు, ప్రజాప్రతినిధులు వివరిస్తూ ఉన్నారు. మరి ఒకసారి మరి కార్మికులు అందరం కలిసి మన కార్మికుల సత్తా ఏంటిదో మరి ప్రభుత్వానికి, ప్రభుత్వ అధికారులకు అట్లాగే అందరూ చూపించవలసిన అవసరం ఉంది. ఇప్పటికే మరి కార్మికులకు అనేక ఇబ్బందులకు గురవుతున్నాయి. ఇంతకు ఏ ఎలాంటి సమస్య లేదు, ఆర్డర్లు ఇచ్చిన కూడా పని లేదు. మరి ఇప్పుడు ఆర్వీఎం క్లాత్కి సంబంధించింది, మరి అది కేవలం యజమానులకు ఆసాములకు లాభం జరుగుతూ ఉంది. దానిలో మరి కార్మికులకు కావచ్చు, వార్పలకు కావచ్చు, వైపని కార్మికులకు కావచ్చు, ఎలాంటి ప్రయోజనం లేదు. కాబట్టి మరి ప్రభుత్వం మరి ఇక్కడ చనిపోయేది కార్మికులైతే ఎవరి గురించి చేస్తుందని మేము అడుగుతా ఉన్నాం. కాబట్టి కార్మికుల గురించి, కార్మికులు రావాల్సిన హక్కుల గురించి మరి ఈ ఈ దీని ఈ మెరుపు సమ్మె నిర్వహిస్తున్నాం. కాబట్టి ప్రతి ఒక్కరు నాకేందనుకోకుండా అందరూ పెద్ద ఎత్తున కదిలితేనే మన సమస్య పరిష్కారం జరుగుతుంది. మరి మనం మనం కదలకుంటే, మనం ఎవరి పని వాళ్ళు చేసుకుంటా ఉంటే మరి ప్రభుత్వం మనకు గుర్తించే పరిస్థితి లేదు. కాబట్టి మరి ఈ విషయాన్ని ప్రతి ఒక్కరు గుర్తించి మరి ఒక సంఘం నాయకులే ఆ వినతి పత్రాల ద్వారా ఏదో చేస్తే అయ్యే పరిస్థితి కాదు. ఇప్పటికే గుర్తించాలి. కార్మికులను పట్టించుకునే పరిస్థితి లేదు. రాబోయే కాలంలో ఇంకా కార్మికులు తీవ్రంగా ఇబ్బందులు ఎదుర్కొనే పరిస్థితి వస్తుంది. కాబట్టి అంతవరకు రాకముందే మనం పెద్ద చైతన్యంగా మీరందరూ ప్రతి ఒక్కరు ఒకరు తెలిపి తెలుసుకుంటూ మరి అందరూ పెద్ద ఎత్తున తొమ్మిది తా తొమ్మిది గంటలకు పంతొమ్మిది తారీఖు గురువారం అందరు రావాలని ప్రతి ఒక్క వార్పిని, వైపని, పవర్లు కార్మికుల పేరు పేరున తెలియజేస్తా ఉన్నాం.